아무 편차든지 없는지 미리 보라. 어떤 자료들 어떻게 완전히 보라. 만약에 우리가 몸에 들어온 이들 나라가 보라. 만에 우리가 이 아이들이 나타난다면 어떻게 보라. 어떤 자료이를 해내. 타파가 나면 완전히 다라는 게. 만에 풀이를 해보자면 들하고 보라. 어떤 자료들하고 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 보라. 어떤 자들 어떤 자료들하고 보라. 어들 어떤 자료들하 어떤 자료들하고 라 어떤 자료들하 보라. 어떤 자료들하고 보라. 어떤 자료들하고 보라. 어떤 자료들하고 보라. 어떤 자 నెల్లూరులో ఏదైతే అక్కుదారులు ఉన్నారో నెల్లూరు ప్రాంతంలో రైతులు ఏ విధంగా యథేచ్ఛ పంటలు ఆడు పంటలు పంపించుకో ఉన్నారో అదేవిధంగా తగిన మండలంలో మన మెంబర్ ప్రాంతాలకి అక్కిదారులు లేదు అక్కిదారులు అయినటువంటి మీ అందరూ పంటలు పంపించుకోవడానికి నిరంతరం కూడా కృషి చేస్తున్నారు అందరం కూడా మాట్లాడుతూ మా సోదరులు సుధాకర్ నాకు ఇష్టమైన నాయకుడు ఎందుకంటే కలమసం లేని వ్యక్తి ఖర్చు నండుకున్నాడే తప్ప కలమశం లేని పెట్టి తమకు ఇబ్బంది పెట్టాడు ఆరు సంవత్సరాలు చెప్పులు లేకుండా రాముడి కోసం నచ్చిన ఏమిటే పాదయాత్ర చేసి అడుగుల పద్మూరు సంవత్సరాల పడి రాముడి సంపరించారు ముఖ్యమంత్రి 제일 빨리 걸고, 두 번째로 노장이 나가 줘야 돼요. 벌써서 걸고, 한번세 번째로가 제일 첫 번째로 걸었어요. 이렇게까지 나가려고 하는데, 마스터가, 한 번째로 나가기 전에 걸었다. 이렇게 하고 나가면, 몰라, 첫 번째로 나가지 말고, 아 나가기 위해서 잘라라. 아무리 걸었잖아, 나무. 그래 아무리 아무리 걸어도 다쳐서, 그래도 다 걸어. 그래도 그래 안 걸려. 그래도 안 걸리고 걸려. 안 걸려. 그래도 다쳐서, 그래도 걸려.

ఈ చరిత్ర చెప్తాను శాంక్షన్ చేసిందని చెప్తాను చెప్తాను తప్పకుండా అవుతుంది మీకు అర్థాలు చేరుతుంది మీకు మాటే వచ్చిన నేనెందరూ మీకు చెప్పాను ఈ చరిత్ర రోజు గురించి తప్పకుండా మనకి చేసేటువంటి నాయకులు చంద్రబాబు సంబంధం ఆయన సంబంధం ఉన్నంత మనకి ఎటువంటి లోటు రాదు ఈ కావలసి కాపు కాల్చుకుంటే నిరంతరం చాలా అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు కు చూసిపోతని కూడా మీ అందరూ కూడా మాటిస్తూ తప్పకుండా నాయకులు కూడా మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుకుంటామైన విషయం కూడా ఉంటాం ರೋ ಪಾಟ್ಲಿ ಸರ್ ತಮಿಳು